ఇది నేను మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఎప్పుడు నాకు రాకూడదని నేను మాట్లాడే అనుకునేదాన్ని. కానీ ఈ రోజు అదే నేను మాట్లాడ అప్పుడు మా పార్టీ ఇంటిగ్రిటీ కోసం మా పార్టీ ఇంటిగ్రిటీ కోసం నేను మాట్లాడలేం. ఈ రోజు కూడా నేను మాట్లాడాలనుకోలే. నిజంగా దీన్ని నేను మాట్లాడాలనుకుంటే, రాజకీయంగా దీన్ని రాజకీయాల కోసం మాట్లాడాలనుకుంటే వారు పార్టీ మారినప్పుడు నేను మాట్లాడి ఉండొచ్చు, కృష్ణదేవరాయ గారు టీడీపీలోకి వెళ్ళినప్పుడు నేను మాట్లాడి ఉండొచ్చు, లేదా మంచి పీక్ ఎన్నికల క్యాంపెయిన్లో కూడా నేను ఇది మాట్లాడి ఉండొచ్చు. కానీ నేను దీని నుంచి ఎప్పుడు రాజకీయ రాజకీయ ఏదో లబ్ధి పొందామనో, రాజకీయంగా నాకేదో అడ్వాంటేజ్ అవుద్దనో నేను ఎప్పుడు చూడలే, మాట్లాడొద్దు అనుకున్నా. Because అది నా సంస్కారం, నా సంస్కారం అది, నేను మాట్లాడొద్దు అనుకున్నాను. కానీ ఈరోజు మీరు ఈ లెవెల్కి దిగజారిపోయి పీక్స్కి చేరుకొని మీరు ఇలా చేస్తున్నప్పుడు నేను మాట్లాడకపోతే తప్పవద్దని భావించి ఈ రోజు నేను నా నోరు విప్పి మాట్లాడాల్సి వస్తుంది. కేవలం ఈ రోజు మీరు చేస్తున్నటువంటి విధానాలు కాబ చేస్తున్నటువంటి తీరు నాకు నచ్చక ఇక తప్పదేమో అని చెప్పి మీ నిజ స్వరూపం ప్రజ